అక్రమ కేసులో జైల్లో ఉన్నటువంటి ycsrp సీనియర్ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి ఇవాళ అంటే జూలై మూడున నెల్లూరు జిల్లా పర్యటనకు వెళ్లాల్సి ఉంది. కానీ ఆ పర్యటన వాయిదా పడింది, అది కూడా తాత్కాలికంగా. మరో రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటనకు వెళ్ళబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంత సడన్గా నెల్లూరు పర్యటన ఎందుకు వాయిదా వేసుకున్నారనే ఒక ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఈ ప్రశ్నకు సమాధానంగా మూడు అంశాలను పొలిటికల్ సర్కిల్స్లో ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. అందులో మొదటి అంశం, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అది కూడా ఢిల్లీలోని ఒక ముఖ్య నేత ఫోన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన వాయిదా వేసుకోమని కోరారు. ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి కూడా పర్యటనను వాయిదా వేసుకున్నారు. అసలు ఢిల్లీ నుంచి ఎందుకు కాల్ చేశారు, అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పర్యటన వాయిదా వేసుకున్నారన్నది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నటువంటి ఒక చర్చ, ఒక పుకారు, ఒక గాసిప్. అయితే జగన్మోహన్ రెడ్డిని పర్యటన వాయిదా వేసుకోమని చెప్పడానికి రకరకాల కారణాలు ఉన్నాయన్నది మరో వాదన. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనం తండోపతండాలుగా తరలి వస్తున్నారు. గుంటూరు మిర్చి యార్డ్ మొదలుకొని మొన్న జరిగినటువంటి పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన వరకు జనం తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ప్రతి చోట ఏదో విధంగా కూటమి ప్రభుత్వం సమస్య సృష్టించే ప్రయత్నం చేస్తోంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి స్పందనను చూసి కేంద్ర పెద్దలు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనల పట్ల ఆరా తీస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఎందుకు ఇంత స్థాయిలో జనం తరలి వస్తున్నారనే ఒక ప్రశ్న కూడా కేంద్ర పెద్దలు సంధిస్తున్నటువంటి నేపథ్యం. జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానం ఒకవైపు, ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం విఫలమైనటువంటి సందర్భం ఒకవైపు, ఈ రెండు కారణాలతోనే జనం జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వేలాదిగా తరలి వస్తున్నారు. జనసంద్రాన్ని తలపిస్తోంది ఆ ప్రాంతం అంతా అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఇలాంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసింది, ఎందుకు పర్యటన వాయిదా వేసుకోమంది అన్నది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక చర్చ. అయితే రాష్ట్రంలో ఏవో కీలక పరిణామాలు జరగబోతున్నాయి. చాలా కీలక పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో చోటు చేసుకోబోతున్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి పర్యటనలను తరచూ కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలోని పెద్దలు వాచ్ చేస్తున్నారు, వాటిని పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటన వాయిదా వెనుక కూడా ఆ కేంద్ర పెద్దలే ఉన్నారు. ఎందుకో కేంద్ర పెద్దలు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మారుతున్నారు, జగన్మోహన్ రెడ్డితో సాన్నిహిత్యం పెంచుకుంటున్నారు అన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. అయితే ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ఒక స్పష్టత లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి విషయంలో కేంద్ర ప్రభుత్వ పెద్దలు చాలా కీలకంగా ఆలోచిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నారన్నది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. అయితే ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి ఏమాత్రం అవగాహన లేదు ఈ అంశాల గురించి. త్వరలో ఈ రెండు పార్టీలకు ఢిల్లీ పెద్దలు షాక్ ఇవ్వబోతున్నారన్నది ఇంకొక చర్చ. మరోవైపు రెండో అంశం గురించి ప్రస్తావిస్తే, తెలుగుదేశం పార్టీ అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకునే ప్రయత్నం చేసింది, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు నిరసన తెలిపి అక్కడ ఒక శాంతి భద్రతల సమస్యను సృష్టించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం అనే ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ పర్యటన సందర్భంగా తెలుగుదేశం పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందనో, లేదంటే అక్కడ ఏదైనా లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేయడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తుందనే ఉద్దేశంతోనే కేంద్రంలోని పెద్దలు ఢిల్లీ నుంచి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి తన పర్యటన వాయిదా వేసుకోమని కోరినట్టు ఇంకొక చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఇక మూడో అంశం, జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా హెలీప్యాడ్ నిర్మాణానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇబ్బందులు సృష్టించినటువంటి నేపథ్యం. ఈ అంశం ఇప్పుడు కోర్టులో కూడా విచారణ జరుగుతోంది. మొదటగా వైఎస్ఆర్సీపీ నేతలు రెండు మూడు స్థలాలను ఎంపిక చేసి ఆ స్థలంలో హెలీప్యాడ్ నిర్మాణానికి అనుమతి ఇవ్వమని కోరారు. అయితే వైఎస్ఆర్సీపీ నేతలు ఎంపిక చేసిన ఆ రెండు మూడు స్థలాలు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలనుకున్నటువంటి స్థలానికి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ రెండు మూడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి నేపథ్యంలో హెలీప్యాడ్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలనుకున్న స్థలం వరకు జనం పోటెత్తుతారు, జనసంద్రాన్ని ఆ ప్రాంతం అంతా తలపిస్తుంది. కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు. అందుకే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రతిపాదించిన స్థలానికి ప్రత్యామ్నాయంగా జిల్లా జైలు వద్ద ఉన్నటువంటి చిత్తడి నేల, ముళ్ళ పొదలు ఉన్నటువంటి నేలను, హైటెన్షన్ వైర్స్ ఉన్నటువంటి నేలను సూచించింది. కానీ అక్కడ మొదటికే మోసం వస్తుంది. అక్కడ చాలా ప్రమాదకరం. జగన్మోహన్ రెడ్డి హెలిప్యాడ్ నిర్మించాలన్నా, హెలికాప్టర్ దిగాలన్నా చాలా ప్రమాదం. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం కుట్ర స్పష్టంగా అర్థమవుతుంది. ఆ జిల్లా జైలు పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ముళ్ళ పొదలు ఉన్నాయి, చిత్తడి నేల, హైటెన్షన్ వైర్స్ ఉన్నాయి. అక్కడైతే జగన్మోహన్ రెడ్డి హెలిప్యాడ్ నిర్మాణానికి ముందే ఇబ్బందులు ఏర్పడతాయి. ఒకవేళ హెలిప్యాడ్ నిర్మించిన రోడ్డు వేసుకోవాలి, అక్కడ ఆ ప్రాంతం అంతా చదును చేసుకోవాలి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఆ ప్రాంతంలోకి వచ్చేకి ఇబ్బంది పడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా అయితే ఇబ్బంది పెట్టవచ్చు. ఒకవేళ అన్ని అధిగమించి జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా అలా వచ్చి ఇలా వెళ్ళేటట్టు ఉండాలన్నది తెలుగుదేశం పార్టీ కూటమి నేతల ఒక ప్రయత్నం. ఈ నేపథ్యంలో తెలుగుదేశం కూటమి చేస్తున్నటువంటి కుట్రలు, జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సృష్టిస్తున్న అడ్డంకులు ఇవన్నీ తెలిసి కూడా ఢిల్లీ పెద్దలు జగన్మోహన్ రెడ్డిని పర్యటన వాయిదా వేసుకోమని కోరినట్టు కూడా ఒక చర్చ జరుగుతోంది. అయితే జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా అడ్డుకోవాలనే ప్రయత్నం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనల పట్ల తెలుగుదేశం కూటమి ప్రభుత్వం భయపడుతోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం భయపడుతున్నటువంటి సందర్భంలోనే ఇలాంటి కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతోంది. ఒక ప్రతిపక్ష నేత ప్రజా సమస్యలు ఉన్నప్పుడు, తమ పార్టీ నాయకులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కార్యకర్తలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహజంగానే ఆ ప్రాంతానికి వెళ్ళి వారిని పరామర్శించే ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేస్తున్నారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇబ్బందులు సృష్టిస్తోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి స్పందన చూసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఓర్వలేకపోతుందన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఈ ఓర్వలేని తనంతోనే అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్నారన్నది తేలినటువంటి అంశం.